Hi friends, Krupa home అండి. నా పేరు భాను. ఈరోజు గార్డెన్లో కొన్ని మొక్కల్ని పెడదామనేసి నేను టమాటా నార వేసాను. చాలా రోజులు అయ్యింది. ఆ టమాటా నారని నేను చేద్దామనేసి పెడుతున్నాను. కాబట్టి దాని గురించి నేను కుండీలు ప్రిపేర్ చేస్తున్నాను. నా దగ్గర అయితే ఒక్క కొంచెం కూడా మట్టి లేదండి అస్సలనే. కార్డ్బోర్డ్స్ వేసేసి కార్డ్బోర్డ్స్ నుంచి నా దగ్గర కంపోస్ట్ బిన్లో ఉన్న కంపోస్ట్ని మొత్తం కంపోస్ట్తోనే ఇంకా మొక్కలు పెట్టేస్తున్నాను. ఎందుకంటే మట్టి లేదు కాబట్టి. అంగండి అదంతా కంపోస్టేనండి. ఆ కంపోస్ట్ బిన్లోంచి నేను వేసిన ఇంట్లో ఉన్న చెత్త అంతా రోజు బయట నుంచి కూడా మా పక్క వాళ్ళు కూడా ఇచ్చింది కూడా నేను కలెక్ట్ చేసుకుంటుంటాను. అందంగా ఎల్లుల్లిపాయ రేక దొరికింది చూసారా, అందులోనే అది మొక్క వచ్చేస్తుంది. దాన్ని కూడా పోనీను అనమాట. నేను ఏది కూడా పోనీను. ప్రతి దాంట్లో మనం ఇలా కంపోస్ట్ బిన్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది, కిచెన్ కంపోస్ట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి బోనస్గా చాలా మొక్కలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ టమాటా నారు కూడా నేను వేసింది కాదు అసలు. చూసారు కదా మీరు, మొన్న చూపించాను వేరే దాంట్లోని. ఆ టమాటా నారు నేను వేసింది కాదు. ఇదిగో చూసారా, టమాటా నారు నేను వేసింది కాదు అసలు. అందులో నేను వేసింది ఏంటంటే రెడ్ కొత్తిమీర వేసాను, రెడ్ తోటకూర వేసానండి. ఆ తోటకూర మాత్రం అక్కడో మొక్క అక్కడో మొక్క వచ్చింది. ఈ టమాటా మొక్కలు, బెండ మొక్కలు కూడా వేసాను. నాలుగే నాలుగు బెండ విత్తనాలు వేసాను. నాలుగు బెండ విత్తనాలు ఏంటంటే ఎర్ర బెండ అనమాట. అవి కాకుండా ఇవి మాత్రం చాలా వచ్చేసినాయి. టమాటా విత్తనాలు వచ్చేసినాయి, దోస విత్తనాలు వచ్చేసినాయి అండి అందులో. ఎందుకంటే దోసకాయ కోసుకున్నప్పుడు మనం కూర వండుకున్నప్పుడు ఆ విత్తనాలన్నీ తీసేస్తాం కదా, అవన్నీ కూడా నేను ఆ కంపోస్ట్ బిన్లో వేసేస్తాను. దానివల్ల నా కంపోస్ట్లో అనేక రకమైన మొక్కలు వచ్చేస్తూనే ఉంటాయి. ఎప్పుడు నేను కొన్ని మొక్కలు పెట్టకుండానే వస్తుంటాయి. తోటకూర అసలు నేను ఎప్పుడు పెట్టనండి. రెడ్ తోటకూర అనేసి అది కూడా నేను సంతలో కొనుక్కొచ్చిన దానికి విత్తనాలు ఉంటే దాన్ని అక్కడక్కడ విత్తనాలు తీసి వేసాను. అవే వచ్చినాయి, కొన్ని వచ్చినాయి అండి, బాగానే వచ్చినాయి. టమాటా మొక్కలు కూడా అవే, నేను వేసినవి కాదు. అలా చూసారు ఎంత బాగా నాకు మట్టి లేకపోయినా అంగండి అదే కంపోస్ట్ బిన్ చూసారు, ఆ కంపోస్ట్ బిన్లోంచి నేను అవి పెట్టాను అనమాట. ఇందులో ఒక రెండు, అందులో ఒక రెండు పెట్టాను. ఇక్కడ ఇంకొకటి పెడదామనేసి అనుకునేటప్పటికి పెద్ద వేరే కుండీలో నాకు మొలిచేసింది పెద్దదే, ఆల్రెడీ పూత కూడా వచ్చేసింది. ఇంకా అందులో సరిగ్గా కాయదులే మందార మొక్కలు అనేసి తీసేసి నేను ఇందులో పెట్టాను. దీనికి పూత కూడా ఉందండి. నేను ఒక చేతితోటి వీడియో చేయడం వల్ల, పట్టుకోవడం, ఫోన్ పట్టుకోవడం వల్ల, ఇంకొక చేతితోటి నేను పని చేయడం వల్ల వీడియో ఊరికే కదిలిపోతుంది. అందులో చూసే కంపోస్ట్ బిన్లో నేను చెరుకు వేసానండి ఇంతకుముందు, ఆ చెరుకు కూడా వచ్చేసింది. ఇప్పుడు నేను లిక్విడ్ ఇద్దాం అనుకుంటున్నాను. ఇదేంటంటే ఆనియన్ పీల్స్ 2-3 రోజులు అయింది నేను నానబెట్టి. చూడండి ఎలా నల్లగా అయిపోయినాయి ఆనియన్ పీల్స్లో ఉన్న అంతా మొత్తము. అలాగే ఈ టబ్లో కూడా కొంచెం ఆవుగత్తం నానబెట్టాను 2 రోజుల క్రితం.
ఇంకా అది ఇది కలిపేసి తర్వాత నా ఇంట్లో వచ్చిన ఇంకో కిచెన్ వేస్ట్ ఉల్లిపాయలు మొత్తం A to Z అండి, A to Z liquid లాగా గంజి కడుగు మొత్తం అన్నీ కలిపి ఇందులోనే వేసేసాను నేను 2 రోజులు, నిన్నటిది వాళ్ళది కలిపి. ఇంకా అవి కూడా అందులో కలిపేసి ఇచ్చేస్తాను అనమాట. ఇలాంటి లిక్విడ్స్ ఇచ్చుకోవడం వల్ల ఏమవుతుందంటే మన మొక్కలు చాలా పచ్చగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం కూరగాయలు కోసిన నీళ్ళు కూడా అందులో వేస్తాం కాబట్టి ఇప్పుడు టమాటాలు కోసామనుకోండి, టమాటాలు విత్తనాలు ఒకటి రెండు అయినా కనీసం అందులోకి వెళ్ళిపోతాయి. అలాగే మనం వంకాయలు కోసామనుకోండి, కొంచెం ముదురు వంకాయలు అయితే విత్తనాలు అందులోకి వెళ్తాయి. గంగవాయిల కూర కోసినప్పుడు అందులో విత్తనాలు చాలా ఉంటాయి, నల్లగా మనకు కనబడవు, కాకపోతే అడుక్కుండిపోతాయి. అట్లా మనకి విత్తనాలన్నీ కూడా ఆ నీళ్ళని మనం పారబోయకోకుండా మనం మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకో. ఇంకా చెరుకు నేను వేస్ట్ అనేసి మొన్న అందులో పడేసానండి, అది కూడా నాకు మొక్కలు వచ్చేసింది చూసారా. నేను లిక్విడ్ నీళ్ళన్నీ తీసేసి ఆ చెత్త అంతా అందులో వేసాను. అది వేసినప్పుడు చెరుకు ముక్క ఉంది, అది కూడా నేను కంపోస్ట్లో పడేసాను. పడేసినప్పుడు మాకు చెరుకు మొక్కలు కూడా వచ్చేసినాయి. ఇవి కూడా నేను రీపాటింగ్ చేయాలన్నమాట, వేరే దాంట్లో పెట్టాలి. అలా మనం బోనస్గా చాలా మొక్కలు వస్తూ ఉంటాయండి. మనం మొక్కలు కొన్ని కొనవలసిన అవసరమే ఉండదు అసలు. ఈ టమాటాలు, వంకాయలు, ఇంకా గంగవాయల కూర, తోటకూర అలాంటి విత్తనాలు కొత్తిమీర అయితే ఖచ్చితంగా కొనేసుకోవాలండి, ఎందుకంటే అవి తొందరగా రాదు. మనం పడేసినా కూడా ఇంకంటే లిక్విడ్ తయారైంది కదా, ఈ లిక్విడ్ నేను ఇప్పుడు మొక్కలకి ఇచ్చేస్తున్నాను. వారానికి మనం 2 సార్లు ఇలాగ ఏదో ఒకటి liquid, A to Z liquid, ఆవు గత్తుగానే ఆవు పంచితం కూడా అందులో వేసి ఇస్తే మొక్కలకి ఏ రోగాలు రాకుండా ఉంటాయి. ప్రతి లిక్విడ్ని కూడా మనం వారానికి 2 సార్లు ఇచ్చుకుంటూ ఉంటే మన మొక్కలు పూలు బాగా వస్తూ ఉంటాయి. చూడండి, మాకు మందార పూలు చిన్న కుండీలోనే రోజుకు 4-5 వస్తూనే ఉంటాయి. ఇప్పుడు కోసేసినట్టున్నారు మా పైన వాళ్ళు, రోజు పూజలు చేసుకుంటారు, వాళ్ళు కోసుకుంటారు, అయినా నేనేమన్నాను. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందా మొక్క, చూసారు కదా. ప్రతి దాంట్లోని కూడా నేను మొక్కలు బాగా చిన్న కుండీల్లోనే నేను అస్సలు జీరో బడ్జెట్లోనే పెంచుతున్నానండి మొక్కల్ని. ఏది కూడా మొక్కలు కూడా కొనండి నేను. అట్లా పెంచుకునేటోళ్ళు ఉంటే ఆనందంగా మనం పెంచుకోవచ్చు చక్కటి మొక్కల్ని. మన ఇంటి ముందు మన ఇంటికి మొక్కలు చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి, మన ఆరోగ్యానికి కూడా మంచి. మొక్కలతో కాసేపు మనం గడిపామంటే చాలా ఆనందంగా ఉంటుంది. టట్టిల వైన్ అయితే నేను అస్సలు కొనలేదండి, నాకు విపరీతంగా పెరుగుతుంది. చుక్కకూర చూడండి ఎంత బాగుంది. అడీనియం కూడానండి నేను కొమ్మలతోనే పెంచుతాను. ఈసారి విత్తనాలతో పెంచాను. ఇంతకుముందు విత్తనాలు చాలాసార్లు వేసాను కానీ నాకు రాలేదండి. ఈసారి విత్తనాలు ఖచ్చితంగా వచ్చింది. ఇంకో బెండ మొక్క ఇప్పుడు 4 బెండకాయలు కాసింది. 4 బెండకాయలు కూడా నేను విత్తనాల కోసం ఎండబెట్టేసాను. మళ్ళీ పైన తుంచేసాను. తుంచేస్తే మళ్ళీ చిగురు వచ్చింది, మళ్ళీ బెండ పూత వస్తుంది చూడండి. చిన్న కొమ్మతో పెట్టిన ఎడీనియం కూడా నాకు ఎంత బాగా వచ్చిందో. ప్రతిదీ కూడా నాకు నా తోటలో అయితే తులసి మొక్కలు అయితే చాలా ఉంటాయండి. తులసి వల్ల మనకు మంచి ఆరోగ్యం ఉంటుంది. నేను మారేడు మొక్క కూడా కొని వేయాలనుకుంటున్నాను. నేను పూజలు చెయ్యను కానీ అయినా.